Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో ఒక్కసారి కాదు 108 సార్లు పరమాచార్య స్వామి వారికి మెడ వెనుక భాగంలో నొప్పిగా ఉందని స్వామికి కంటి శుక్లాల ఆపరేషన్ చేసిన డాక్టర్ బద్రీనాథ్ అది బహుశా స్పాండిలోసిస్ ఏమో అని అనుమానంగా ఉందని స్వామిని పరీక్షించి చికిత్స చేయవలసిందని డాక్టర్ కళ్యాణ్ రామన్ని కోరారు. కళ్యాణరామన్ సోలాపూర్లో మధ్యాహ్నం పూట వచ్చి స్వామి వారిని పరీక్షించారు. పరీక్షించిన తరువాత మహాస్వామి వారికి 105 డిగ్రీల జ్వరం ఉందని గ్రహించారు. కొద్దిగా సంకోచిస్తూనే స్వామివారికి జ్వరం చాలా ఎక్కువగా ఉంది, జ్వరం తగ్గేంత వరకు 1-2 రోజుల పాటు చన్నీటి స్నానం మానడానికి వీలవుతుందా అని అడిగారు. అది ఎలా కుదురుతుంది? ఇదే జ్వరంతో నిన్న రాత్రి చంద్రగ్రహణమని గ్రహణ సమయంలో స్నానం చేశాను అన్నారు స్వామివారు. వారి మాటలు విని కళ్యాణరామన్ ఆశ్చర్యంతో, ఈశ్వరా, ఎలా పరమాచార్య స్వామి వారి దేహం ఇంతటి శ్రమను ఓర్చుకోగలుగుతుంది అని అడిగాడు. మహాస్వామి వారు అతనితో, గ్రహణ స్నానం ఎలా చేస్తారో తెలుసా అని అడిగారు. నీ చేతి వేళ్లతో ముక్కు మూసుకొని నది నీటిలో తల పూర్తిగా తడిసేలాగా మునగాలి అని అన్నారు స్వామివారు. డాక్టరు గారు ఆశ్చర్యంతో నిలబడిపోయారు. తరువాత స్వామివారు అన్నారు, అలా ఒక్కసారి కాదు 108 సార్లు మునగాలి అన్నారు స్వామివారు. ఆ మాటలు వినగానే దాదాపుగా ఒక్కసారిగా కుప్పకూలిపోయారు డాక్టరు గారు. తరువాత తేరుకొని, నేను మీకు ఏమి చికిత్స ఇవ్వగలను? మీరు సాక్షాత్ శివావతారులు. 105 డిగ్రీల జ్వరంతో ఉండి కూడా 108 సార్లు నదీ స్నానం, తలస్నానం చేశారా? మీ శరీరాన్ని ఆ పరమశివుడే కాపాడుతున్నాడు. మీకు నాలాంటి అల్పుడు చేయగలిగిందేముంది? మాలాంటి వారి కోసం మిమ్మల్ని పూర్తి ఆరోగ్యంగా ఉంచమని ఆ పరమశివుణ్ణి వేడుకోవడం తప్ప అని డాక్టర్ గారు అంటే మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహత్యాల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. కంచి పరమాచార్య స్వామివారు తెలుగు భాష గురించి, తెలుగు లిపి గురించి తమ అనుగ్రహ భాషణంలో ఇలా పేర్కొన్నారు. తెలుగు భాష, తెలుగు భాషను గూర్చి, తెలుగు లిపిని గూర్చి కొంత పరిశీలిద్దాం. ఈ రెంటిలోనూ కొన్ని విశేషాలున్నాయి. పరాశక్తి యంత్రానికి తెలుగు లిపి ఉపయోగింపబడ్డది. పరాశక్తి స్త్రీ స్వరూపిణి. అమ్మవారికి వామావర్త పూజ ఏర్పడి ఉన్నది. తెలుగు లిపి కూడా వామావర్తమైనది, అనగా ఎడమ ప్రక్క చుట్టి వ్రాయబడేది. తక్కినవి దక్షిణావర్తమైనవి, అనగా కుడి ప్రక్కకు చుట్టి వ్రాయబడేది. ఆవర్తమనగా చక్రం. తెలుగు వర్తులాకార లిపి, అందులోనూ వామావర్తం. వామావర్త పూజలు అందుకునేది అమ్మవారు. అమ్మవారి యంత్రంలోనూ చక్రంలోనూ తెలుగు లిపి ఉన్నది. అందుచే తెలుగు లిపి పరాశక్తి ప్రధానమై ఉన్నది. తెలుగు భాష శివ ప్రధానం, లిపి శక్తి ప్రధానం, భాష శివస్వరూపం. వాగర్ధాలు పార్వతీ పరమేశ్వరులని కదా కాళిదాసు రఘువంశంలో అన్నారు. తెలుగు భాష శివ ప్రధానమైనదని గుర్తించినది అయ్యప్ప దీక్షితుల వారు. వారు పరమ శివభక్తులు. ఆరని, తమిళనాడు అను ఊరికి సమీపంలో ఉన్న ఆడేయపాలెం వారు పుట్టిన ఊరు. దక్షిణ భారతాన శివోత్కృష్టత స్థాపించిన వారు. ఈ క్రింది శ్లోకం వారు చెప్పారు. ఆంధ్రం త్రిలింగ దేశం. దేశమే లింగావర్తం, అనగా లింగములతో చుట్టబడినది. దక్షిణాన దక్షిణ కాశీ శ్రీ కాళహస్తి క్షేత్రం ఉన్నది. పడమట శ్రీశైల క్షేత్రమును, ఉత్తరమున కోటిలింగ క్షేత్రమును ఎల్లలుగా కలది ఆంధ్రదేశం. అట్టి త్రిలింగ దేశంలో తాను జన్మించలేదన్న విషయము, ఆంధ్ర భాష తన మాతృభాష కాకపోయినదే అన్న సంగతి ఆయనకు కొరత ఉండేదట. ఇవి రెండే కాక మరొక్క కొరత కూడా ఆయనకు ఉన్నదట. ఆంధ్రులు శైవులైనా సరే వైష్ణవులైనా సరే అక్షరాభ్యాస సమయంలో ఓం నమః శివాయ అని చదువు ప్రారంభిస్తారు. జన్మతారకమైన శివ పంచాక్షరి జీవితానికి ప్రథమ సోపానంగా ఈ భాష నేర్చేవారికి ఏర్పడి ఉన్నది. పంచాక్షరి మంత్రం యజుర్వేద మధ్యంలో ఉన్నది. అంటే యజుర్వేదం శివ సంబంధమైనది. దానికి తగినట్టు తెలుగువారిలో యజుఃశాఖేయులు ఎక్కువ మంది, అంటే యజుర్వేదం పఠించేవారు ఎక్కువ. సామశాఖీయులు లేనే లేరు. ఋగ్వేదుల సంఖ్య కూడా తక్కువ. ఇలా సామశాఖేయులున్న పరమశివభక్తులు అయిన అయ్యప్ప దీక్షితుల వారు శివ సంబంధమైన తెలుగుదేశంలో జన్మించకపోతేనే అని విచారపడేవారట. తెలుగుకు లిపి శక్తి స్వరూపమై, భాష శివస్వరూపమై, హద్దులు త్రిలింగములై, వేదము యజుర్వేదమై ఒప్పుతుండడం ఒక విశేషం. కంచి పరమాచార్య స్వామివారు తెలుగు భాష గురించి, తెలుగు లిపి గురించి తమ అనుగ్రహ భాషణంలో ఇలా పేర్కొన్నారు. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి పరమాచార్య మహిమలు. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహిమతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.